ముకుందా జ్యువెల్లర్స్ వారి పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్స్ నవంబర్ 1న KPHBలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
ఆ ఇద్దరు మంచి మిత్రులు. ఒకేసారి రాజకీయాల్లోకి వచ్చారు, కలిసి ఎదిగారు, కలిసి పనిచేశారు. అనుకున్న విధంగా అధికారాన్ని అందుకున్నారు. ఆ ఇద్దరు ఎవరో కాదు, బీహార్ని గడిచిన 4 దశాబ్దాల కాలంలో సుదీర్ఘకాలం పాలించిన లాలూ ప్రసాద్ యాదవ్, నితీష్ కుమార్. ఈ ఇద్దరు జిగ్నీ దోస్తులు. దేశంలో ఎమర్జెన్సీ నాటి రోజులు అంటే 1975లో చాలా మంది యువత నాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. అలా విద్యార్థి ఉద్యమాల నుంచి వచ్చిన వారే లాలూ, నితీష్. ఈ ఇద్దరు రామ్ మనోహర్ లోహియా భావాజాలాన్ని ఎక్కువగా ఆకర్షితులై రాజకీయంగా ముందుకు సాగారు. జయప్రకాష్ నారాయణన్ స్ఫూర్తితో రాజకీయంగా తమ దారులు ఎంచుకున్నారు. ఇక ఇద్దరు జనతా పార్టీలో మొదట ఉన్నారు. తర్వాత జనతాదళ్గా అదేర్పడితే అందులో కూడా కొనసాగారు. ఇక లాలూ ఎంపీగా గెలిచిన తర్వాత పూర్తిగా బీహార్ రాజకీయాల మీద దృష్టి పెట్టారు. ఆయనకు తెర వెనక నుంచి మిత్రుడిగా ఉంటూ సహాయం చేసిన వారు నితీష్ కుమార్. 90లో లాలూ తొలిసారి సీఎం అయ్యారు. ఆయన వెనుక వ్యూహకర్తగా పనిచేసింది నితీష్ కుమార్. సీఎం అయిన తర్వాత కొన్నాళ్ల వరకు బాగానే ఉన్నా ఈ ఇద్దరు మిత్రులు తర్వాత దూరం కావడానికి కారణం లాలూ అధికారంలో ఉంటూ నితీష్ ని తక్కువ చేయడమే అంటారు. నితీష్ పరిపాలనకు సంబంధించి ఇచ్చిన ఎన్నో సలహాలు లాలూ పట్టించుకోలేదు సరికదా, ఆయన మీద ఆగ్రహం వ్యక్తం చేసేవారంటున్నారు. అదే సమయంలో లాలూ తన సొంత సామాజిక వర్గం యాదవులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారన్నది నితీష్ వర్గంలో కలగడంతో 94లో కుర్మీ చేతన ర్యాలీని పాట్నాలో నిర్వహించారు. కోయిరీ కుర్మీ సామాజిక వర్గానికి చెందిన నితీష్ కుమార్ ఆ వర్గాలకు నాయకుడిగా ఎదిగారు. అనంతరం జాతీయ రాజకీయాల్లో చోటు చేసుకున్న పరిణామాల క్రమంలో జనతాదళ్ యునైటెడ్ అన్న పార్టీని స్థాపించి ఎన్డీఏకు వాజ్పేయికి దగ్గరయ్యారు. అలా కేంద్రంలో రైల్వే మంత్రిగా పనిచేశారు. ఇక ఆయన బీహార్కి తొలిసారి ముఖ్యమంత్రి అయింది 2003లో. 7 రోజుల పాటు పాలించారు. కానీ 2005 నుంచి సీఎంగా కొనసాగుతూనే ఉన్నారు. మధ్యలో కొద్ది కాలం ఆయన తన పదవికి రాజీనామా చేసి మాంఝీకి ఛాన్స్ ఇచ్చారు. లాలూ ఫ్యామిలీతో రాజకీయంగా విభేదిస్తూ వచ్చిన నితీష్ తనదైన పాలనతో జనాలను మెప్పించారు. నిజాయితీపరుడిగా పేరు గడించారు. లాలూ బీహార్కి 5 ఏళ్లు పాలిస్తే ఆయన సతీమణి రబ్రీదేవి 10 ఏళ్లు పాలించారు. నితీష్ ఆ ఇద్దరికంటే ఎక్కువగా ఏకంగా 20 ఏళ్ల పాటు పాలించి బీహార్లో కొత్త రికార్డు క్రియేట్ చేశారు. నాడు తండ్రితో పోటీ పడిన లాలూ 2029 ఎన్నికల నుంచి కొడుకు తేజస్వితో పోటీ పడుతున్నారు. అయినా not out అంటున్నారు. ఈసారి ఎన్నికలు నితీష్ భవిష్యత్తును తేల్చేసేవే అంటున్నారు. గెలిచిన మరోసారి సీఎం అవుతారా, బీజేపీ చేస్తుందా అన్నది ఒక చర్చ కూడా ఉంది. ఏదేమైనా లాలూ, నితీష్ బీహార్ బ్రదర్స్ గా పేరు గడించారు. రాజకీయం మాత్రం వారి మధ్య చిచ్చు పెట్టింది.